ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్లో మార్పు కనిపిస్తోంది. అధికారంలో ఉన్న సమయంలో పార్టీ ప్రజలతో దూరం పెరగడం జగన్ ఓటమికి ఒక కారణంగా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేతలతో వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. మీడియా సమావేశాల్లో మాట్లాడుతున్నారు. వచ్చిన వారికి సమయాన్ని కూడా కేటాయిస్తున్నారు. ఇదే సమయంలో మరోసారి జగన్మోహన్ రెడ్డితో కలిసేందుకు prashant kishore ముందుకు వచ్చారు అంటూ వార్తలు గుప్పమంటున్నాయి. రాజకీయ వ్యూహకర్త prashant kishore పేరు మరోసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చగా మారుతోంది. 2019 ఎన్నికలకు ముందు జగన్ కోసం prashant kishore వ్యూహకర్తగా వ్యవహరించారు. ప్రచారంలో మార్పులు, హామీలు, ప్రజలతో మమేకం కావడం ఇలాంటి అంశాల మీద సూచనలు చేశారు. ఆ సమయంలో అభ్యర్థుల ఎంపికలో కూడా కీలకంగా మారారు. 2019 ఎన్నికల్లో జగన్ 151 సీట్లతో అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత prashant kishore ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు, సొంత రాష్ట్రంలో సొంత పార్టీ ఏర్పాటుతో జగన్కి దూరం అయ్యారు. ఆ తర్వాత అప్పుడు ప్రశాంత్ కిషోర్తో కలిసి జగన్ కోసం పనిచేసిన రిషి రాజ్ సింగ్ వైసీపీ కోసం తాజా ఎన్నికల వరకు ఐప్యాక్ టీంతో కలిసి పనిచేశారు. 2024 ఎన్నికల కోసం చాలా రోజులుగా ఒకప్పటి prashant kishore సహచరుడు రాబిన్ శర్మ, సెంతన్ వీళ్ళిద్దరూ కూడా టీడీపీ పార్టీకి పనిచేశారు. చంద్రబాబు ఎన్నికల ప్రచారం వ్యూహాలను కూడా వాళ్ళు సూచించారు. అయితే జగన్ గెలుపుతో 2019లో కీలకంగా పనిచేసిన prashant kishore తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు యొక్క ఆహ్వానం మేరకు అమరావతికి వచ్చి సమావేశమయ్యారు. హైదరాబాద్ కేంద్రంగానూ సమావేశాలు జరిగాయి. జగన్కి వ్యతిరేకంగా మీడియాలో ఇంటర్వ్యూలు ఇచ్చిన prashant kishore ఏపీ ఎన్నికల్లో జగన్ దారుణంగా ఓడిపోతారని జోస్యం చెప్పారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మద్యం గురించి కూటమి ప్రచారం వెనక prashant kishore ఉన్నారు అనేటువంటి ఒక వాదన ఉంది. ఇక ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్కి మద్దతుగా పనిచేసినటువంటి ఐప్యాక్ టీం ప్యాకప్ అయిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కేంద్రంగా పార్టీ కార్యక్రమాలు లేదంటే బెంగళూరులోకి వెళ్ళి సేద తీరుతున్నారు. ఈ సమయంలో జగన్కి సన్నిహితంగా ఉండేటువంటి ఒక జాతీయ నేత సూచనలతో తిరిగి ప్రశాంత్ కిషోర్ని వైసీపీ కోసం పనిచేయాలనే సూచన వచ్చింది. జగన్ వద్దకి ఈ ప్రతిపాదన రాగా అందుకు జగన్ సుముఖంగా లేరని పార్టీ నేతల సమాచారం. ఈ సమయంలోనే నేరుగా జగన్ని కలిసేందుకు ప్రశాంత్ కిషోర్ ప్రయత్నం చేశారని కూడా తెలుస్తోంది. జగన్ తర్వాత కలుద్దామంటూ వాయిదా వేసినట్టు విశ్వసనీయ సమాచారం ఉంది.
తెలుగుదేశం పార్టీ కోసం వ్యూహకర్త టీం పనిచేస్తూ ఉండడంతో జగన్ కోసం మరోసారి నేరుగా పనిచేయకపోయినా prashant kishore సూచనలు, సలహాలు ఇచ్చేందుకు సిద్ధమయ్యారని వైసీపీలో ప్రచారం జరుగుతోంది. కానీ prashant kishore బృందం మాత్రం అటువంటిది ఏమీ లేదని, ప్రశాంత్ కిషోర్నే జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికలే టార్గెట్గా ఇప్పటికీ సరైనటువంటి వ్యూహాలు ఇవ్వమని, ఇప్పటి నుంచే కలిసి పనిచేద్దామని ఆయన నేరుగా సమాచారం రాయబారం పంపించారని, దానికి ప్రశాంత్ కిషోరే రివర్స్లో నో చెప్పారు అంటూ prashant kishore బృందం చాలా స్పష్టంగా చెప్తోంది. గతంలో కూడా prashant kishore ఎన్నికలకు ముందు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఓడిపోతారని, he will lose, not only he will lose but he will lose big అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి మనకు తెలిసిందే. దాన్ని ఇప్పుడు విపరీతంగా వైరల్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేసేవారు. అలాంటి prashant kishore మీకోసం ఎలక్షన్ ముగిసిన 2 నెలల్లో ఎందుకు వస్తాడు? అటువంటిది ఏమీ ఉండదు, మీరే అప్రోచ్ అయి ఉంటారు, ఆయనే రిజెక్ట్ చేసి ఉంటాడు, ఆయనకి ఇంకా మీ మీద పగ చల్లారలేనట్టుంది అని కామెంట్లు చేస్తున్నారు టీడీపీ సపోర్టర్లు.